అందరికీ నమస్కారం. ఈరోజు మీరు ఏపీ టెట్లో గతంలో టెట్ ఎగ్జామ్లో ఏ టెట్లో ఎన్ని మార్కులు వచ్చాయో తెలుసుకుందాం. గతంలో టెట్ ఎగ్జామ్లు టెట్కి సంబంధించి ఎగ్జామ్స్ చాలా నిర్వహించారు. అలాగే చాలామంది అభ్యర్థులు రాసి ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క గతంలో టెట్ యొక్క మార్కులను తెలుసుకోవడానికి ఈ వీడియో అందించడం జరుగుతుంది. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి క్రోమ్లో A P TET dot C F S S dot in అని కొట్టి ఈ విధంగా ఈ సైట్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఫ్రంట్ పేజ్ ఈ విధంగా వస్తుంది. ఇందులో ఫర్గాట్ లేదా no candidate I D previous TET marks అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. డీటెయిల్స్ దగ్గర ఇక్కడ మొబైల్ ఆధార్ నెంబర్ అని ఉంది. మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఈ విధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఇచ్చి డీటెయిల్స్ మీద ఓకే చేస్తే ఏపీటెట్ సిఎఫ్ డాట్ ఇన్ అని చెప్పేసి డీటెయిల్స్ ఫౌండ్ అని వస్తుంది. ఇక్కడ ఓకే చేయండి. గతంలో మీరు రాసినటువంటి టెట్కి సంబంధించిన మార్క్స్ అనేవి ఇక్కడ వస్తుంది. Serial number, month and year, hall ticket, అప్పటి hall ticket number, candidate name, అలాగే పేపరు పేపర్ వన్ ఆ టూవా, దాని యొక్క స్కోర్ ఎంత, ఈ విధంగా మీకు డిస్ప్లే అవుతుంది జరుగుతుంది. ఈ విధంగా గతంలో మీ TET marks తెలుసుకోవచ్చు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.